ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు, ఉన్నత యాజమాన్య అవినీతి, అసమర్థ నిర్ణయాలే Steel ప్లాంట్ నష్టాలకు కారణం. Steel plant employees union CITU. మిత్రులారా, వ్యాపారం చేయడం ప్రభుత్వ పని కాదు. ప్రభుత్వ రంగ సంస్థలు చావడానికే పుట్టాయి. Steel ప్లాంట్ను అమ్మేస్తాం లేదా మూసేస్తాం, ఇది ప్రభుత్వ విధానం. ఈ విధానానికి అనుగుణంగానే ఈ రోజు visakhapatnam Steel ప్లాంట్ను నష్టాల పాలు చేశారు. కోలుకోలేని దెబ్బతీస్తున్నారు. లాభాల్లో ఉన్న visakhapatnam Steel ప్లాంట్ను నష్టాల పాలు చేసి ఖాయిలా పరిశ్రమ అని ముద్ర వేస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాలను తూచా తప్పక అమలు చేస్తూ ప్లాంట్ను తమదైన శైలిలో నెమ్మది నెమ్మదిగా ఇబ్బందులు పాలు చేసింది సిఎండి మరియు డైరెక్టర్లు. ఉన్నత యాజమాన్యం తీసుకున్న అసమర్థ నిర్ణయాల వల్లే ప్లాంట్ ఈ పరిస్థితికి దిగజారింది. ప్లాంట్ను నష్టాల పాలు చేసే తప్పుడు నిర్ణయాలను ఎప్పటికప్పుడు CITU బహిరంగపరిచింది. యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ఈ హెచ్చరికలను పెడచెవిన పెట్టి ప్లాంట్ను దెబ్బతీసేందుకు విధాన నిర్ణయాలను తీసుకున్న ప్రభుత్వం, యాజమాన్యం ఆ విధానాల ఫలితాలను కింది స్థాయి అధికారులు పై నెట్టి వారిని బలి చేస్తున్నారు. వారి పదవులను కాపాడుకునేందుకు కష్టించి పనిచేస్తున్న ఉద్యోగుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు. ప్లాంట్ మనుగడనే ప్రశ్నార్థకం చేస్తున్నారు. కన్నడ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ Steel మంత్రి కుమారస్వామి గారు ప్లాంట్ ప్రస్తుత పరిస్థితికి కారణం మిస్మేనేజ్మెంట్, సొంత గనులు లేకపోవడం, అవినీతి, ఆర్థిక వనరులను సరైన రీతిలో వినియోగించకపోవడం, అధికారులు కార్మికులు పనిచేయకపోవడం అంటున్నారు. గతంలో Steel ప్లాంట్ను 120% ఉత్పత్తితో నడిపి sail కంటే మెరుగైన ఉత్పాదకత సాధించింది ఈ ఉద్యోగులే. దేశంలోని ఇతర Steel ప్లాంట్లు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు visakha Steel ఉద్యోగులు వెళ్లి వాటిని సరిదిద్దారు. ప్రపంచంలో స్టీల్కు మంచి డిమాండ్ ఉన్న సమయంలో కావాలనే BF3 నిలుపుదల చేసింది. దీన్ని CITU నాటి Steel మంత్రి దృష్టికి తీసుకువచ్చింది. ప్రభుత్వం బిఎఫ్ని స్టెఫినీతో పోల్చిన డైరెక్టర్ ఆపరేషన్కి ఉన్నత పదవిని కట్టబెట్టి అవార్డును ప్రకటించింది. సరిపడా రా మెటీరియల్ లేకుండానే జిందాల్క లాభం చేకూర్చేందుకు జిందాల్తో ఒప్పందం చేసుకుని బిఎఫ్లో ఉత్పత్తి ప్రారంభించారు. CITUతో పాటు అనేక మంది అధికారులు కూడా రా మెటీరియల్ సెక్యూరిటీ లేకుండా BF3 ప్రారంభించడం తప్పని చెప్పారు. కానీ Steel మంత్రిత్వ శాఖ, ఉన్నత యాజమాన్యం BF3ని ప్రారంభించింది. రా మెటీరియల్ లేదంటూ తిరిగి BF1లో ఉత్పత్తి నిలుపుదల చేసింది. 18,000 కోట్లతో visakhapatnam Steel ప్లాంట్ను 3.4 మిలియన్ టన్నుల నుంచి 7.3 మిలియన్ టన్నులకు విస్తరించారు. విస్తరణ జరిగి దశాబ్దం గడిచిపోయింది. కానీ నేటికీ పూర్తి సామర్థ్యాన్ని వినియోగించలేదు.
దీనికి ఎవరు బాధ్యులు? ప్రభుత్వం, ఉన్నత యాజమాన్యం కాదా? visakhapatnam steel ప్లాంట్లో అవినీతి ఏరులై పారుతుందని పలుమార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చాం. కోల్ విషయంలో సిబిఐ దృష్టికి కూడా తీసుకువెళ్లాము. మాదారం మైన్స్లో డోలమైట్ ఉండగా ప్రైవేటు వ్యక్తుల వద్ద డోలమైట్ కొనుగోలులో జరిగిన అవకతవకలు, ఎస్ఎంఎస్లో వినియోగించే మాంగనీస్ ప్రభుత్వ రంగ సంస్థ మొయిల్ను కాదని ప్రైవేటు ద్వారా నాసిరకం కొనడం, నాల్కోని కాదని నాసిరకమైన అల్యూమినియం దిమ్మలను ప్రైవేటు వ్యక్తుల వద్ద కొనుగోలు చేయడం, అత్యవసర పరిస్థితిని సృష్టించి ముడి సరుకులను సైతం ప్రైవేటు సంస్థల దగ్గర కొనుగోలు చేయడం, ఆర్థిక వనరులు లేవని పేరుతో ట్రేడర్లకు, కాంట్రాక్టర్లకు స్టీలు ఇవ్వడం లాంటి అనేక విషయాలను బహిరంగపరిచినప్పటికీ ఏమాత్రం పట్టించుకోలేదు. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో సైతం visakhapatnam steel plant 3,000 కోట్లకు పైగా క్యాష్ ప్రాఫిట్ సాధించింది. ఈ లాభాన్ని రా మెటీరియల్ కొనుగోలుకు వినియోగించకుండా బ్యాంకులకు జమ చేసి ఆర్థిక అవతవకల పాల్పడ్డారనే విషయాన్ని బహిరంగపరిచాం. సిఎండి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ అనేక అవకతవకలకు పాల్పడుతున్నారని, అవినీతికి పాల్పడుతున్నారని జూలై 11వ తేదీన స్టీల్ మంత్రి గారికి విన్నవించినా వ్యక్తిని బాధ్యుడిగా చేయకూడదు, ఇది సమిష్టి నిర్ణయం అంటూ సమర్థించిన కుమారస్వామి గారు ఈరోజు ప్రభుత్వం, ఉన్నత యాజమాన్యం తీసుకున్న నిర్ణయాలకు క్రింది స్థాయి అధికారులను బాధ్యులుగా చేస్తూ బలి చేయడం ఎవరి ప్రయోజనాల కోసం? నాసిరకం మెటీరియల్ తీసుకురావడం వలన ఫర్నెస్లు, బ్యాటరీలు దెబ్బతింటున్నాయని పదే పదే మొత్తుకున్నా పట్టించుకోకుండా తమ స్వలాభం కోసం 16%కి పైగా యాష్ ఉన్న బొగ్గును కొనుగోలు చేసి ప్రొడక్షన్ చేయడంలో విఫలమయ్యారు. నాణ్యత లేదంటూ క్రింది స్థాయి అధికారులను శిక్షించడం ఎవరిని కాపాడడం కోసం? visakhapatnam steel ప్లాంట్ను కాపాడుతామంటూ ప్రకటించిన కేంద్ర మంత్రి గారి పర్యటన అనంతరం పరిస్థితి రోజురోజుకు దిగజారుతున్నది. పొదుపు చర్యల పేరుతో ఉద్యోగులపై దాడి పెరిగింది. నూతన వేతనాలు అమలు కాక నెలకు 10,000 నుంచి 30,000 నష్టపోతున్న ఉద్యోగులు చేస్తున్నది త్యాగం కాదా? ఇప్పటికే అనేక సౌకర్యాలు పక్కన పెట్టారు. ఇది ఉద్యోగులు చేసిన త్యాగం కాదా? ఇంకెన్ని త్యాగాలు చేయాలి? పరిశ్రమను పూర్తిస్థాయి సామర్థ్యంతో నిర్వహించేందుకు ఎటువంటి సహాయం చేస్తారో చెప్పడం లేదు. కానీ ఉద్యోగులు త్యాగాలు చేయడం ద్వారా పరిశ్రమ నిలబెట్టాలని అంటున్నారు. త్యాగాలతో పరిశ్రమ నిలబడదు. ఉద్యోగులు కష్టపడి అత్యధిక ఉత్పత్తి చేస్తే పరిశ్రమకు లాభాలు వస్తాయి. అనేక సదుపాయాలు, హక్కులు తీసివేస్తూ యాజమాన్యం సర్క్యులర్స్ ఇస్తున్నా నోరు మెదపని గుర్తింపు యూనియన్ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. visakhapatnam steel plant పూర్తి సామర్థ్యంతో నిర్వహించేందుకు అవసరమైన అన్ని వనరులను సమకూర్చి అత్యధిక ఉత్పత్తి చేసే విధంగా ఉద్యోగులను ఉత్సాహపరిస్తే తప్పనిసరిగా లాభాలు వస్తాయి.
ఉద్యోగుల మనోధైర్యాన్ని దెబ్బతీయకుండా visakhapatnam steel plant ఇబ్బందులకు కారణమైన ఉన్నత యాజమాన్య నిర్ణయాలపై సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు చేపట్టాలని కోరుతున్నాము. అంతేగాని విధాన నిర్ణయాలు తీసుకున్న ఉన్నత యాజమాన్యాన్ని వదిలి కంపెనీ కోసం కష్టపడుతున్న ఉద్యోగులను బలిచేయడం సరికాదని తెలియజేస్తున్నాం. Steel Plant Employees Union CITU.
Don't forget to like, subscribe and share the videos.